ఇది నిజం కదా? ఎన్నిసార్లు అనుకున్నాం కదా, అప్పులన్నీ పోతే ఎంత బాగుండో, కుటుంబంలో నెల ఖర్చులు హెడ్ఏక్ లేకుండా గడిస్తే ఎంత బాగుండో, నా పిల్లలని సంతోషంగా చూడడానికి కావాల్సిన డబ్బులు కూడబెడితే ఎంత బాగుండో అని ఎన్నిసార్లు అనుకోలేదు. అంతే మాత్రం కాదు, ఒక్క అవకాశం వస్తే నేనేంటో నిరూపించుకుంటాను ఎన్నిసార్లు అనుకున్నామో కదా. అదే నిజమైతే, hi everyone, my name is Bhanuprakash Kanugula, business coach, career guide and motivational speaker. ఈ నెల 27 నవంబర్ 2025 సాయంత్రం 5:30 గంటలకి Mukesh Infra Developers పంజగుట్టకి రాబోతున్నాను. మన పరిస్థితుల నుంచి బయటపడడానికి, మన అప్పుల నుంచి బయటపడడానికి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి, ప్రత్యేకంగా మన పిల్లల్ని చాలా సంతోషంగా చూడడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీతో డిస్కషన్ చేస్తూ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరున్న ఉన్న స్థానం నుంచి ఉన్నతోన్న స్థానానికి వెళ్ళడానికి కావాల్సిన పూర్తి గైడెన్స్ ఇవ్వడానికి నేను రాబోతున్నాను Mukesh Infra Developers November 27 సాయంత్రం 5:30 గంటలకి. అదే కసితో మీరుంటే, కుటుంబాన్ని సంతోషంగా చూడాలనుకుంటే, పిల్లల్ని సంతోషంగా చూడాలని ఆశపడుతున్నాను సార్, అప్పుల నుంచి బయటపడాలనుకుంటున్నాను అని మీరు కూడా అదే కోవలో ఉంటే రండి, కలిసి డిస్కషన్ చేసి జీవితంలో సక్సెస్ ఎలా అవ్వాలో మాట్లాడుకుందాం.